మనకి దగ్గరలో ఏవైనా చెట్లు ఉంటే వాటిని కొట్టుకుని వంట పొయ్యికి ఉపయోగించుకుంటాం. అలాగే రాళ్లు ఉంటే ఇంటి నిర్మాణానికి వాడుకుంటాం. అయితే ఆ కొండపై కట్టెలు కానీ రాళ్లు కానీ ముట్టుకుంటే దేవుడి ఆగ్రహానికి గురవుతారంట. దీంతో ఇప్పటికీ ఆ కొండపై చెట్లను రాళ్లను ముట్టుకోవాలంటే ఆ గ్రామస్తులు గజగజ వణికిపోతుంటారు. కర్నూలు జిల్లాలోని ఓ గ్రామంలో పూర్వం నుంచి వస్తున్న ఈ ఆచారం నేటికీ కొనసాగుతోంది.
andhrapradesh లోని కర్నూలు జిల్లాలో ఓ గ్రామంలో పూర్వం నుంచి వస్తున్న ఈ ఆచారం నేటికీ కొనసాగుతోంది. ఆ కొండపైకి వెళ్లే పూచిక పుల్ల కూడా ముట్టుకోరు. కనీసం పువ్వులు రాళ్లు కూడా తెచ్చుకోరు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలంలోని గుడేకల్ గ్రామంలో కొండపైన ఆంజనేయస్వామి వెలిశాడు. ఈ దేవాలయంలో వెలసిన అంజన్నని గ్రామస్తులందరూ నడవలయ్యస్వామిగా పిలుచుకుంటారు. నిత్యం ధూపదీప నైవేద్యాలతో పూజలు చేస్తారు. ఆ కొండపై అడుగు పెట్టాలన్నా ఎంతో పవిత్రంగా ఉండాలని నాటినుంచి వస్తున్న ఆచారం. మామూలుగా చాలామంది కొండల మీద కట్టెపుల్లలు ఏరుకురావడం, కొమ్మలు నరకడం లాంటివి చేస్తుంటారు. పూర్వకాలం నుంచే ఆ కొండపై కట్టెలు కొట్టాలన్నా, రాళ్లను ముట్టుకోవాలన్నా గ్రామ ప్రజల గుండెలు అదురుతాయి. దానికి కారణం లేకపోలేదు. ఆ కొండ మీద ఆకులుగాని, కట్టెలుగాని, రాళ్లు కాని ఏది ముట్టుకున్నా దేవుడి ఆగ్రహానికి గురవుతారని, కళ్లుపోతాయని కులాలకు అతీతంగా అక్కడి గ్రామస్తులు నమ్ముతారు. ఊరిలో ఎంత కరువు వచ్చినా, ఎవ్వరైనా సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్నా ఆ కొండపై నుంచి చిన్న రాయి ముక్క కూడా తీసుకురారు. అంతేకాదు, ఆ కొండమీద ఒక్క కట్టెముక్క కూడా నరకరు. ఒకవేళ మూఢనమ్మకం అని కొట్టిపారేసి మొండిగా వ్యవహరిస్తే కళ్లు పోవడం, కాళ్లు చేతులు పడిపోవడం, దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడతామని గ్రామస్తులు చెబుతున్నారు. గ్రామంలో చదువుకున్న యువకులు, విద్యావంతులు ఎంతోమంది ఉన్నా కూడా పూర్వం నుంచి వస్తున్న ఇదే పద్ధతిని పాటిస్తున్నారు.